నమస్కారం, welcome to JP News. Balayapalli మండలం అంబలపూడి గిరిజన కాలనీకి చెందిన మేకల బుజ్జమ్మ కుటుంబానికి యువతరం ఫౌండేషన్ అండగా నిలిచింది. సోమవారం రాత్రి ప్రమాదవశాత్తు వారి నివాస పూరిల్లు పూర్తిగా దగ్ధమై కుటుంబ సభ్యులు కట్టుబట్టలతో నిరాశ్రయులుగా మిగిలిపోయారు. ఇల్లుతో పాటు ముఖ్యమైన పత్రాలు, నిత్యావసర వస్తువులు అన్నీ అగ్నికి ఆహుతయ్యాయి. ఈ దుర్ఘటన విషయం తెలుసుకున్న యువతరం ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ చంద్రగిరి శ్రీనివాసులు వెంటనే స్పందించి బాధిత కుటుంబాన్ని స్వయంగా చేరుకొని ఘటనకు గల కారణాలను తెలుసుకొని కుటుంబ సభ్యులను పరామర్శిస్తూ వారి ఆవేదనను శ్రద్ధగా విన్నారు. కష్టాల్లో ఉన్న కుటుంబాన్ని చూసి చలించిపోయిన ఆయన మానవతా దృక్పథంతో ఫౌండేషన్ ఆధ్వర్యంలో వారికి సహాయం అందించాలని నిర్ణయించారు. బుధవారం యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాధిత కుటుంబానికి దుస్తులు, దుప్పట్లు, నిత్యావసర సరుకులు, కూరగాయలు, బియ్యం బస్తాతో పాటు కొంత నగదు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా చంద్రగిరి శ్రీనివాసులు మాట్లాడుతూ అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన కుటుంబాన్ని ఆదుకోవడం మన బాధ్యత అన్నారు. వారి కష్టం తీరే వరకు యువతరం ఫౌండేషన్ అండగా ఉంటుంది అని భరోసా కల్పించారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయులు శేషాద్రి రాజు మాట్లాడుతూ యువతరం ఫౌండేషన్ చేస్తున్న సేవలు నిజంగా ప్రశంసనీయమన్నారు. కష్ట సమయంలో ముందుకు వచ్చి బాధితులకు భరోసా ఇవ్వడం మానవత్వానికి నిదర్శనమని కొనియాడారు. నిరాశలో ఉన్న కుటుంబానికి ఆశను నింపుతూ మానవతా విలువలను చాటిన యువతరం ఫౌండేషన్ సేవలు స్థానికంగా అభినందనలు పొందుతున్నాయి.
ఇప్పుడు వీళ్ళని మీ ఇంట్లో పెట్టుకున్నావమ్మా? వీళ్ళని మీ ఇంట్లో పెట్టుకున్నావా అంట.
వాళ్ళకి ఇంకా మ్యారేజ్ అయిన మేము చక్కగా లేచిపోయిన ప్రాంతం సారు. తెలుగు డామోళ్ళ పక్కింటి కర్ణాటకి పరిగిస్తారు.
ఇక్కడ
అయ్యో మురుసులు గాలే ఆ డబ్బాయుడు అదిగో టీలు బకెటోళ్ళ నిప్పట్లో అయిపోయినాయి. వాళ్ళకి తినేసి ఇచ్చిన చిన్న బిడ్డల అది ఇవి పెడతానంటే వాళ్ళ కాడికి వెళ్తాం.
అన్ని రకాలు వేసుకోవాలి.
కదా చదువుకున్న వాళ్ళు
అక్కడ కనబడుతుందిలే.
ఎటు పోయినారు మా పిల్లకాయలు?
పాటికి వాళ్ళు ఉండారు. నేనంటే ఇంకా వాళ్ళ కాడ ఇంకా ఆడబిడ్డలకి ఆడబిడ్డలు తోడుకోలు తోళ్ళు అవరాలు పట్టేసేలేకి ఇంకా ఇంకా ఇవి మా కులం ఇంకా ఆయనకులని చెప్పని నేను చేసుకున్నాను సార్.
ఓకే. ఇప్పుడు నువ్వు మీ ఆయన ఇద్దరే ఉంటున్నారా?
ఏమీ లేదు
మంచం కూడా కాలిపోయింది.
మొత్తం అది వాడక మంచము.
అది.
అది.
ఇద్దరు పిల్లకాయలు ఏడే ఉన్నారు. అది పెట్టుకున్నారు చిన్న
ముందు దగ్గరుండి చాలు, నువ్వుంటే నీతో పాటు.
మొలకల బుజ్జమ్మ.
కాళ్ళు లాక్కొని ఇట్లా ఆయాసంగా అట్లా ఉండేసరికి నా దగ్గర ఉన్నారు. ఆమె ఆ పక్కింటి వాళ్ళు, మా వీళ్ళు వీళ్ళు చూసారు, చేసి వచ్చినారు లోపలికి. అంతే అనేసి ఇంకా రాలా అవతల అవతల చేరుకున్నారు మంటంతా ఎర్ర.
మనీ పర్లేదులే, మనీ తినక్కర్లేదు.
ఓకే. ఓపెన్ చేసుకో. కాలనీ ఇచ్చినా వీళ్ళు కట్టుకోలేని పరిస్థితి కదా. వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చి వాళ్ళు కట్టిస్తే వాళ్ళు కట్టిస్తే ఇబ్బంది లేదు.
వాళ్ళే కట్టిస్తారు కదా. వాళ్ళు ఇస్తానంటే కట్టుకుంటారమ్మా.
వాళ్ళు కట్టిస్తే కట్టుకోవాల్సిందే కానీ అంతే కదా సారు.
అంతే కదా, అంతేగాని
బీదోళ్ళకి ఏముంది సారు కట్టుకొని? ఇప్పుడు బేల్దారికే 1000 రూపాయలు 1200 అడుగుతుంది. వాళ్ళు కట్టిస్తే కట్టుకున్నాడు చాలా.
తీసుకున్నావా?
ఓకేనా?
జాగ్రత్త. 7 గంటల సమయంలో అంబలపూడి ఎస్టీ కాలనీ ఈ గ్రామంలో ఈ మొలకల బుజ్జమ్మ అనే వాళ్ళ హౌస్ షార్ట్ సర్క్యూట్ వల్ల దగ్ధం కావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చి మేమందరం దీన్ని పరిశీలిస్తే మొత్తం ఇల్లంతా దగ్ధమైపోయి అక్కడ లోపల ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా కట్టుబట్టలతో బయట నిలబడి ఉన్నారు. సో దీన్ని చూసి మన యువతరం ఫౌండేషన్ సీను తరపున వీళ్ళకి ఎంతో కొంత సాయం చేద్దామన్న సదుద్దేశంతో ఇవాళ వీళ్ళందరికీ కూడా ఆ నిత్యావసర వస్తువులు కానీ, అదేవిధంగా దుప్పట్లు కానీ, ఆ పిల్లలకి బట్టల పంపిణీ కానీ వీళ్ళు యువతరం ఫౌండేషన్ ట్రస్ట్ తరపున చేయడం జరిగింది. ఈ సంగతి మాకు కూడా తెలిసి మేము కూడా ఈ కాలనీ వాసులకి ఎంతో కొంత మా సహాయం చేయాలన్న సదుద్దేశంతో మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఇటువంటి షార్ట్ సర్క్యూట్ జరిగి ఈ నిరుపేదలు నిరాశ్రయులయ్యారు. వీరికి చేయూతనిచ్చేటట్లు గవర్నమెంట్ తరపున కానీ మరి ఇతర సంస్థల తరపున కానీ వీరికి కొంత ఆర్థిక సహాయం కానీ వేరే చేయూతనిస్తే బాగుంటుందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. అదే రకంగా మరి ఇక్కడ నా పక్కన నిలబడి ఉన్నారు వీళ్ళందరూ కట్టుబట్టలతో బయట నిలబడి ఉండే పరిస్థితి. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మన మండలి తరపున ఎంఆర్ఓ గారు కానీ అదేవిధంగా ఎంపీడీఓ గారు కానీ స్పందించి వీళ్ళకి ఏదన్నా కాలనీ ఇల్లు కానీ మరేదన్నా కానీ కాస్త ఆశ్రయం పొందేటట్లు ఏదన్నా వీళ్ళకి సాయం చేయవలసిందిగా నేనైతే విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసులు, యువతరం ఫౌండర్ ట్రస్ట్ చైర్మన్. నేను అది పచ్చార్చ గ్రామం, బాలాపల్లి మండలం, తిరుపతి డిస్టిక్. నేను దాదాపు 5 సంవత్సరాల నుంచి యువతరం ఫౌండేషన్ ఒక ట్రస్ట్ నడుపుతున్నాము. ఆ ట్రస్ట్ భాగంలో మొన్న నైటు బాలాపల్లి మండలంలోని అంబలపూడి ఎస్టీ కాలనీలో మనకి రాత్రి 7 గంటలప్పుడు ఒక ఇల్లు, ఏమి ఇల్లు మంది షార్ట్ సర్క్యూట్ అయ్యి, కరెంట్ సర్క్యూట్ అయ్యి పూరిల్లు ఒక్కసారిగా దగ్ధమైంది. ఆ దగ్గంలో ఇంట్లో ఎవరూ లేరు. దేవుడి దయ వల్ల ఏ ప్రాణ నష్టం జరగలేదు. వీరు మనకి ఒక మీడియా ద్వారా నాకు తెలిసింది, వీళ్ళకి ఏదైనా సహాయం చేయాలని వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి బట్టలు కానీ నిత్యావసర సరుకులు కట్టు బట్టలతో బయట ఉన్నారు. వీళ్ళని చూసి మా ట్రస్ట్ ద్వారా ఏదో ఒకటి చేయాలని ఈరోజు పిల్లలకి బట్టలు, దుప్పట్లు, రైసు, కూరగాయలు ఇవి పంపిణీ చేయడం జరిగిందండి.